Welcome to our channel Pantula Rama Murthy world teacher. World teachers are Sadhguru Subramaniam, Jiddu Krishnamurti, Swami Vivekananda, Ramakrishna Paramahamsa. Lakshasalar Sadhguru's world teachers. I am teacher in Vinukonda, that's all. జ్ఞాన ప్రసూనాలు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు. The ego killed person unable to expression, the killed hen unable to noise. అహంకారం చచ్చినటువంటి యోగి సంభాషించలేడు, కోయబడినటువంటి కోడి కూడా కూయలేదు. Yours intelligence is God, it's truth. You are that that you are, that's all. నీ శక్తే దేవుడు. యథాశక్తి ప్రయత్నించు, అనుకున్నది సాధిస్తావు. Ignorance the part of wisdom, intelligence is some time part of the innocence. అజ్ఞానిలోని జ్ఞానాన్ని కూడా గుర్తించు, గౌరవించు. జ్ఞానంలోనే జ్ఞాని. జ్ఞానం ఏ రూపంలో ఉన్నా అది జ్ఞానమే. జ్ఞానికి సముద్రమంతా పరంలో బిందువంతా ఇహం కూడా ఉంటుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు అత్యాశ్రమి. అజ్ఞానికి సముద్రమంత ఇహంలో బిందువంత పరం కనిపిస్తుంది. Any form, anywhere, king is king, owner is owner, anywhere, any form. రాజు అనేటువంటి వాడు ఎక్కడున్నా కానీ, చివరికి అరణ్యాలలో ఉన్నా కానీ రాజు అవుతాడు. యజమాని ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడున్నా కానీ యజమాని అవుతాడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సర్వజ్ఞుడు అంటే మనం అనుకుంటాం సర్వం జానాతి అని. సర్వజ్ఞుడు అంటే అన్నీ తెలిసినటువంటి వాడు అనుకుంటాం, కానే కాదు. సర్వము పోగొట్టుకుని శరణాగతి మాత్రమే తెలిసినటువంటి వాడు సర్వజ్ఞుడు. వాడే సర్వజ్ఞుడు. శరణాగతి చెందినటువంటి వాడు Ramana Maharshi. Those who are not knowing he must be now. జీవుడికి మెలకువ వచ్చినప్పటి నుండి మరలా నిద్రలోకి జారుకునేంత వరకు సదా దృశ్యం తనలో నుండి ప్రసవించబడుతూనే ఉంటుంది. మొదటి దృశ్యం స్వప్నం, రెండవ దృశ్యం జగత్తు. మొదటి యోని మనస్సు, రెండవ యోని మాయా అనేటువంటి పేర్లు మనమే పెట్టాం. Those who are sleeping, he must be seen each and everything. అహం, నేను అనేదానికి మరొక్క అక్షరం చేర్చినా కానీ సమస్య అనేటువంటిది తెగనే తెగదు అని అంటాడు ఈ అత్యాశ్రమైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను అనేటువంటిది లో శరీరం అనేటువంటిది ఉంది. నీ శరీరంలోనే అహం అనేది కూడా ఉంటుంది. ఆ అహంకారం అనేటువంటిది ఎప్పుడైతే పోతుందో అప్పుడే నీవు నీ యొక్క నిజ స్వరూపం బయటపడుతుంది. మొదటి అహం, మొదటి నేను శివుడు, రెండవ అహం అనేటువంటిది పార్వతి. It is the physical physical is the everything. First I is the Shiva, second I is the Parvati means ప్రకృతి. బహిర్ముఖం పార్వతి అంటే ఇహం, అంతర్ముఖం పరం శివుడు. ఈ రెండు ముఖాలు కలిగినటువంటి వాడే అర్ధనారీశ్వరుడు. ఈ రెండు ముఖాలు తనవి కావని ఉన్నటువంటి వాడే పరమ ఆత్మ. Extrovert is goddess Parvati, introvert is Lord Shiva, that called universal mother and father. The sculpture explains about sculpture, the poems explain about poet. శిల్పం అనేటువంటిది శిల్పి యొక్క చాతుర్యాన్ని తెలియజేస్తుంది. కవిత్వం అనేటువంటిది కవి యొక్క చతురతను తెలియజేస్తుంది. చిత్రం అనేటువంటిది చిత్రకారుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఇహం పరాన్ని గురించి తెలుపుతూ ఉంటుంది. పరమే ఇహంగా కూడా ప్రకటితం అవుతూ ఉంటుంది. The sculpture explains about sculpture, poems explain about poet. మాయను దాటడం అంతే తనకు తాను కనిపించకుండా ఉండడమే. మాయా అనేది ఎవడిదో తాను వాడే కావాలి, అప్పుడే తాను మాయను దాటగలదు. Disappears is the real Maya means production. జగత్తుకి నిర్వచనం ఎంతో మంది చెప్పారు. దైవానికి నిర్వచనం ఇంతవరకు కూడా ఎవడూ చెప్పలేదు, చెప్పలేకపోయారు. దైవం అనేది అనిర్వచనీయం, అది వాచామగోచరం అవుతుంది.
We are all explain the world, not explain the goddess. నవవిధ భక్తిని అందరి మీద చూపించు, అందరూ దైవ స్వరూపాలే. You are that, that you are. I am that, that I am అనుకో చాలు. అందరి జీవితాలు నీకు సందేశమే, ఎందుకంటే నీ జీవితం నీకే సందేహం కాబట్టి. ప్రతి ఒక్కడి జీవితం ప్రయోజనకరమే, ప్రయోజనం లేనటువంటి వాడంటూ ఎవడు ఇక్కడ లేడు. నేను ఉన్నాను అని కాకుండా నేనే ఉన్నట్లున్నాను అని ఉంటే నీవు పొందాల్సినటువంటి దాన్ని పొందినట్లే. పొందాల్సినటువంటి దాన్ని పొందిన తర్వాత ఇంకా ఎవ్వరి యొక్క అనుమతి అనేటువంటిది అవసరం లేనే లేదు. రీబర్త్, పునర్జన్మ ఉందా? ఒక్కసారి తాను తానైపోయిన తర్వాత కూడా మళ్ళీ జన్మలుంటాయా? ఉండనే ఉండవు. There is no birth అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు కూడా. ఎందుకంటే నీ జన్మే ప్రస్తుతం అబద్ధం. ఒక పురుగు ఎలా అయితే ఒక గడ్డి పరక మీద నుంచి ఇంకో గడ్డి గడ్డి పరక మీదకి ప్రసరిస్తుందో, అదే విధంగా థాట్స్, నీ ఆలోచనలు దినదినాభివృద్ధి మారుతూ ఉంటాయి. ఒకవేళ ఉన్నా కానీ అది ఒట్టి అబద్ధమే. నీవే లేవని చెప్తుంటే ఇంకా నీకు ఇంకో జన్మ ఎక్కడ ఉంటుంది? ఒకవేళ ఉన్నా నీకు దానివల్ల ఎటువంటి యూజ్ అనేటువంటిది ఉండనే ఉండదు. ఎందుకంటే ఎన్ని సినిమా ఎన్ని సినిమాలు వేసుకున్నా కానీ తెరకేమన్నా ఇబ్బంది ఉందా? తెర మీద ఎన్ని సినిమాలైనా వేయొచ్చు. ఆ తెర అనేటువంటిది అరగదు, కరగదు, అది అంతే. వంద సినిమాలు వేసినా కానీ సినిమాలు మారుతూ ఉంటాయి కానీ తెర అనేటువంటిది అరిగిపోదు, కరిగిపోదు. ఇది సత్యం, సదా ఉంటుంది. నీవు కూడా సదా నీవుగానే ఉంటావు. Convince me about the actuality of the rebirth. రీబర్త్ను గురించి ఎవరైనా కానీ చెప్పగలరా అంటుంది ఈ అందరమ్మ అయినటువంటి అనసూయ మహాదేవి. I don't need to believe. నేను దాన్ని నమ్మనే నమ్మను. I don't agree just because you do. Prove it and thy and then I will agree. ఎవరైనా కానీ ప్రూవ్ చేసినట్లయితే నేను నమ్ముతాను. ఇలా ఉండాలి, అలా ఉండకూడదు అని నీవు నీ విషయంలో కానీ ఇతరుల విషయంలో కానీ అనుకోనట్లయితే అదే నీకు మనశ్శాంతి. ఆధ్యాత్మికం అంటే నిరాడంబరం కాదు, హిమాలయకు వెళ్ళడం కాదు, కుటుంబం లేకపోవడం కాదు, అన్నింటితో ఉంటూనే దైవ కణాన్ని తెలుసుకోవటం. ఈ దైవ కణాన్ని తెలుసుకోవటానికి ఎంతోమంది సైంటిస్టులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఇప్పటికి కూడా. కానీ తెలుసుకోగలిగారా? అన్నీ తెలుసుకున్నారు, దైవ కణాన్ని మాత్రం తెలుసుకోలేకపోయారు.
అన్నింటితో ఉంటూనే దైవకణాన్ని తెలుసుకోవడం అనేటువంటిది. చిజ్జడ గ్రంథి అంటే ఏంటి? చిత్ అంటే నేను, జడ అంటే నాది. ఈ రెండూ కలిస్తేనే లోక వ్యవహారం. ఈ గ్రంథిముడి వీడడానికి ఏ కర్తవ్యము ఉండదు. అచల స్వరూపుడైనటువంటి పరమాత్మునిలో స్వాభావికంగా ఉన్నటువంటి సంకల్ప పరంపరే ఈ బ్రహ్మాండ గోళాల యొక్క మహాసృష్టి. జాతులు, మతాలు, కులాలు అన్నీ కూడా శివ సంకల్పమే. అందుకే సర్వం శివకల శివ సంకల్పమస్తు అని అంటారు. సుఖ దుఃఖాలు అనేవి అందరికీ సమానంగా పంచబడ్డాయి. ద్వంద్వాతీతులు అవధూతలు యోగులు. ఏ విభేదాలు లేనటువంటి గాఢ నిద్రే యథార్థ జగత్తు. నిద్ర వేరు, గాఢ నిద్ర అనేటువంటి వేరు. గాఢ నిద్రలో తానున్నాను అనేది మాత్రమే తెలుస్తుంది. అంతకు మించి వివరాలేవి ఉండవు. అదే నిజమైనటువంటి మెలకువ. హాయిగా నిద్ర పట్టింది అని అంటాడు. ఆ హాయి అనేటువంటిదే భగవంతుడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం. ఆ మెలకువ అనేది స్వయం, అది ఎవరిది కాదు, అదే దైవం, జ్ఞానం, మోక్షం కూడా ఆ గాఢ నిద్రే, డీప్ స్లీప్. మనం అనుకునేటువంటి మెలకువ కలే. గాఢ నిద్రలో ఏకంగా ఉన్నటువంటి తాను అనేకం కావాలనేటువంటి ప్రయత్నమే ప్రస్తుతం మనం అనుభవించున్నటువంటి మెలకువ. రామకృష్ణ పరమహంస, శారదామాత, జిల్లెళ్ళమూడి అమ్మ, స్వామి వివేకానంద లాంటి మహనీయులు సముద్రం నీటితో నిండినటువంటి పాత్రలే. కానీ సముద్రం కానే కాదు. సామాన్యులు, మహనీయులు అనే తేడా తప్ప అంతా సమానమే. ఇక్కడ సముద్రం అనేది సదా ఏకవచనం, దానికి బహువచనం లేనే లేదు. దైవం కూడా ఏకవచనమే. నామరూపాలకి ప్రాధాన్యత ఇస్తే పాత్రలుగా ఉంటాం, నామరూపాలకి ప్రాధాన్యత ఇవ్వకపోతే సముద్రంగా ఉంటాం. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి, ఆధ్యాత్మానికి సంబంధించినటువంటివి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కుటుంబ పోషణ కోసం కష్టపడి కష్టపడి మనశ్శాంతి అనేది ఎవరికీ లేదు. నేను మనశ్శాంతిగా ఉన్నాను, నాకే కష్టాలు లేవు అనేటువంటి వాడిని ఒక్కడిని చూపించండి చాలు, అందరం వాడికి నమస్కరించవచ్చు. ఎవ్వడూ లేడు. అందరూ ఏదో ఒక కష్టాలు సమస్యలతో అల్లాడిపోతున్నారు. అందుకే దేవాలయాలు నిండిపోతున్నాయి, వైద్యాలయాలు నిండిపోతున్నాయి, విద్యాలయాలు నిండిపోతున్నాయి. కానీ మానవుడి యొక్క హృదయం అనేటువంటిది నిండాల్సినటువంటి దానితో నిండటం లేదు. అందుకే ఇటువంటి అవధూతలు, జిజ్ఞాసువులు, దైవశక్తి కలిగినటువంటి వాళ్ళ యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలి. ఎందు ఎందుకు తెలుసుకోవాలంటే మనశ్శాంతి కోసం. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మనశ్శాంతి మన దగ్గర లేదు. ఈ వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటివి కాబట్టి ప్రశాంతంగా ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ లేకపోతే రాత్రిపూట అన్నం తర్వాత టీవీలు కట్టేసి చూసినట్లయితే మీకు మనశ్శాంతి అనేటువంటిది దొరుకుతుంది. Please subscribe our channel Allabantula Ramamurthy world teacher. నమస్తే.